శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి రాబోయే రోజుల్లో ఎటువంటి విపత్తులు సంభవిస్తాయో ముందుగానే ఊహించి కాలజ్ఞానాన్ని రచించారు. ఆ స్వామి చెప్పిన విధంగానే కాలజ్ఞానంలోని చాలా విషయాలు నిజంగానే మారాయి. బ్రహ్మంగారు భవిష్యత్తులో జరగబోయేటువంటి అనేక అంశాల గురించి ముందుగానే తన ఆత్మజ్ఞానంతో దర్శించి తాళపత్ర గ్రంథాల్లో రచించారు. ఆయన రాసినటువంటి కాలజ్ఞానంలో బ్రహ్మంగారు ఆ తర్వాత దాని మీద ఒక చింత చెట్టు నాటారని, బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు మనకు తెలిసినటువంటి అంశాలు చాలా తక్కువ అని, పూర్తి వివరాలు చాలామందికి తెలియదు అనేటువంటి వాదనలు కూడా మనకు వినిపిస్తూ ఉంటాయి. బ్రహ్మంగారి ఇప్పటికే చెప్పినటువంటి కాలజ్ఞానంలోని అంశాలను పరిశీలిస్తే కాశీలోని దేవాలయం 40 రోజుల పాటు మూతపడుతుందని, పరమ పవిత్రమైనటువంటి గంగా నదికి వరదలు వస్తాయని, అటువంటి సమయంలో కలరా వ్యాధితో అనేక మంది ఇబ్బందులు ఎదుర్కొంటారని ఆయన కాలజ్ఞానంలో చెప్పారు. కృష్ణా నది కనకదుర్గమ్మ ముక్కు పుడకను తాకుతుంది అని చెప్పారు. 5000 ఏళ్ల తర్వాత గంగా కనిపించదు. చెన్నకేశవ స్వామి మహిమలు నాశనం అవుతాయి. కృష్ణా నదిలో బంగారు రథం పుడుతుంది. దాన్ని చూసిన వాళ్ళ కళ్ళు పోతాయి. వేప చెట్టు నుంచి అమృతం కారుతుంది. ఇలా ఎన్నో విషయాలను బ్రహ్మంగారు ముందుగానే చెప్పారు. ఇంకా 2024లో జరగబోయే కొన్ని విపత్తులను కూడా ముందుగానే ఊహించి చెప్పారు బ్రహ్మంగారు. అవేంటంటే 2024లో ప్రకృతి ప్రకోపానికి మనుషులు గురయ్యే అవకాశం ఉంది అని బ్రహ్మంగారు రాశారు. మనుషుల్లో పాపం పెరుగుతుంది, వావి వరుసలు మరుస్తారు, ఒకరిని మరొకరు చంపుకుంటారు. ఇంకా దారుణమైన పరిస్థితులు మనం చూసే అవకాశాలు ఉన్నాయట. ఇంకా చాలా వ్యాధులు, వైరస్లు మనిషి జీవితాన్ని అతలాకుతలం చేయనున్నాయి. ఇవన్నీ కొన్ని వేల సంవత్సరాల క్రితం తన కాలజ్ఞానంలో బ్రహ్మంగారు ముందుగానే రాశారు.